పాల పళ్ళు చాలా మంచిది హెల్త్కి. తినడానికి వెళ్తున్నాం.
బాగా ఉన్నాయి బాబు.
ఆహా, స్వర్గం. డప్ప రెడీ. పండు. మేము ఇంకో సీజనల్ ఫ్రూట్ తినడానికి వెళ్తున్నాం. ఆ ఫ్రూట్ పేరు ఏంటంటే చెప్పండి?
పాల పండ్లు.
పాల పండ్లు. పాల పళ్ళు చాలా మంచిది హెల్త్కి. తినడానికి వెళ్తున్నాం. మా ఊర్లోనే వాగుంది, వాగు దగ్గరలోనే ఉంటాయి చెట్లు. Let's go. వచ్చేసింది మా వాగు. ఈ వాగుడ్లలో ఉంటాయి పాల చెట్లు కదా.
ఉన్నాయో అయిపోయి.
ఉన్నాయో తినేసారో చూద్దాం. మనం లేట్గా వెళ్తున్నాం. కాయలు ఉన్నాయి గాయస్, పళ్ళు లేదు. కాయలు చూడండి, ఇంకా పచ్చిగానే ఉన్నాయి. మరి ఎప్పుడు పండుతాయి? ఈ మంత్ లాస్ట్లోనా? అరే కొన్ని చెట్లు పండిపోయినాయి కాకు. ఈ చెట్లు కాయలు ఇంకా పండ్లా. ఇంకో చెట్టు దగ్గరికి వెళ్దాం పదండి, అవతల ఒడ్డుకి వెళ్దాం పదండి. వాగు అవతల ఒడ్డుకి చాలా ఉన్నాయి. ఇంతవరకు మనం దూలేదు పైకి. ఇది వేరే కొమ్మ, అది అసలైన కొమ్మ. ఎక్కే ఇంకేమైనా దగ్గరలో ఉన్నాయేమో పద, కిందికి ఉన్నాయేమో పద చూద్దాం.
చేతికి
అంటే ఒక పండు సరే కాయల మస్తు కాస్తాయి ఇవన్నీ ఈ చెట్లు. కమ్మన్ బేబీ,
అంత అలాగిస్తారంట.
తినేసిరేమో పోరగాళ్ళు. మనమే లేటుగా వచ్చినట్టున్నాం. ఏది అది? ఏది ఎందులోనో చూసిన పండు, ఒకటే ఒక పండు.
అందులోనే ఉంది
ఏదిరా?
కొంచెం పైన.
ఇంకోటి ఇంకొన్నాయి చూడు, కాసినాయిగా మొత్తం కాయలు. పళ్ళు పండితే బాగుంది.
ఇంకోటి ఉందా? ఉందా?
ఉందా? ఉంది ఉంది ఇంకోటి ఉంది. పైకి ఉన్నాయి రా చాలా. ఇగో చూసుకుంటున్నావు, వస్తుంది అది పండు. Wow wow, more fruits,
కానీ చేతిలో చూపివా?
more and more and more and more. Wow, కింద కూడా చూసుకోండి కొంచెం. కింద కాలు జారిందంటే కింద పడతాం. అర్రే ఏరుదంలే, కింద పడిపోతున్నాయి రా.
చూడండి చూడ,
చీమలు ఉన్నాయి, జాగ్రత్త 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 జాగ్రత్త.
ఒక్కడు వదిలిపెట్టనా?
ఒక్కడు వదిలిపెట్టద్దురా.
పైన ఉన్నాయని కూడా పోతుడే.
చూసారా, ఇంకా ఉన్నాయి కొయ్యాల. సంచి పట్టుకురాలే కదా మనం, కవర్ తెస్తే బాగుండు. అయితే అయితే ఇదిగో నేను ఏకంగా చెట్లోనే తింటా. ఇలా తింటే ఎంత బాగుంటుందో.
బాగా కొమ్మలు ఏమో ఉన్నాయి బాబు.
ఆహా, స్వర్గం, స్వర్గంలో ఉంటాయంట ఇట్లాంటి ఫ్రూట్స్.
అవి రెండు పైన
ఇదిగో ఇంకోటి.
ఆ కొమ్మంతా పండ్లు.
వావ్, మా పిల్లలకి పెట్టాల ఎలాగైనా. డొప్పలు ఎట్లయితే ఆకులు మంచిగా లేవు. ఏమో డొప్పలు తయారు చేయడం రావట్లేదురా బొంగులోది. ఇంత బతుకు బతికి అడవిలో ఆదివాసులు అయి ఉండి.
అంత ఏం చేస్తున్నా ఇట్లా పెట్టి ఇట్లా దీనికి ఓకే.
ఇక్కడ ఒకటి కొట్టేస్తే సరిపోద్ది. అది ఇంత బతుకు బతికి మురికాలు పరిచి వచ్చినట్టు నేను అడవిలో పుట్టి అడవిలో పెరిగి అడవి పని చేయడం అట్లా.
ఈ కింద గ్యాప్ ఉంటుంది చూడు, పండ్లు పడిపోతాయి.
ఓకే రైట్, డప్ప రెడీ. పాల పళ్ళకి ఇది నిండితే చాలే ఈ డొప్ప. అది అన్ని పడ్డాయి డప్పలో.
కింద ఉండి చూడాలి ఏడ.
అవునా, వదిలేసి లేకపోతే మెల్లగా. చీమలు కూడా ఉన్నాయి, దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇగో పళ్ళు ఎన్ని పళ్ళు.
పాల చెట్టు కొమ్మలు మామూలు స్ట్రాంగ్ లేవు కదా.
ఆదివాసులకే సొంతం ఆర్గానిక్గా నేచురల్గా పండిన పంట.
ఇగో.
కింద పడ్డాయి అనుకోండి. పళ్ళ కాడే ఉంటున్నాయి తెలుసా, ఎందుకు తెలుసా? తింటున్నట్టున్నాయి ఆ స్వీట్ని, పళ్ళని కట్టుకు
ఆడబా.
ఉన్నాయి. ఇదిగో డప్ప పట్ట డప్ప పట్ట ఉన్నాయి పాస్తా పండు.